ఫాల్గుణ మాసము, బహుళ పక్షమి, వారము గురువారము, తిథి త్రయోదశి. ఇది ఈరోజు శ్రీ శ్రీ శివయోగి సిద్ధరామలింగేశ్వర స్వామి సాక్షాత్ షోలాపూర్ నుంచి శ్రీశైలానికి పాదయాత్ర ఏ విధంగా ప్రారంభమవునో, గోవులను అంటే ఆవులను మేపడానికి ఏ విధంగా ఆవులను పంపించి ఆవుల కాపలి వెనక ఉన్నట్లు ఈరోజు మా గురుదేవులు ఆకాష్ మహారాజు సాక్షాత్ శివయోగి సిద్ధరామలింగేశ్వర స్వామి అదే విధంగానే భక్తులందరినీ శ్రీశైలానికి పంపించి తాను గోవులకు ఏ విధంగా కాపరిగా ఉంటూ వెనక వచ్చాడో అందరి బాగుగోగులు చూస్తూ అందరూ శ్రీశైలం చేరిన తర్వాత ఇంకా వెనక ఉన్న వాళ్ళని కూడా పంపించి వారికి ప్రసాదాన్ని, వారికి అన్ని విధాల ఆరోగ్యపరంగా, భక్తి పరంగా, జ్ఞాన పరంగా, వైరాగ్య పరంగా అన్నింటిని అందించి అందరూ శ్రీశైలం చేరిన తర్వాత మహానుభావుడు ఈ రోజు ఇక్కడ అరుదించి ఇక్కడ తన శిష్యులకు, శిష్య బృందానికి, తన మఠానికి ఆశీర్వాదం ఇచ్చి మాకు మా అందరికీ కూడా ఆయన పాదధూళి మా పైన విగజిల్లి ఇంకా మునుముందుగా ఈ మఠం ఆయన చేతుల మీదుగా ఎంతో విరాజిల్లాలని సభాముఖం తెలియజేయమవుతున్నది. ఈరోజు మా పరంపరలో శివయోగి సిద్ధరామలింగేశ్వర స్వాముల వారు, అదే విధంగానే శంభులింగేశ్వర మహారాజు గారు ఆంధ్రకు, మహారాష్ట్ర నుంచి ఆంధ్రకు వచ్చి ఆంధ్రలో శ్రీ సద్గురుదేవులు నా గురుదేవులు నాగలింగేశ్వర స్వాముల వారి మంత్రోపదేశం చేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే ఆంధ్రప్రదేశ్లో టేకూర్, అదేవిధంగానే నెరవాడ, అదేవిధంగానే కలుకుంట్ల, అదేవిధంగానే బంగ్లా అనేటువంటి శాఖోపశాఖలుగా గురుదేవుని కృప అంటే శంభులింగేశ్వర స్వామి మహారాజు కృప, సరోజిని మాత ఆశీస్సులు మాకు అందరికంటే నేను చిన్నవాణ్ణి, చాలా సర్వదం కలిగినటువంటి దాసాను దాసుణ్ణి. నాకు ఈ మఠానికి నేను ఉన్న సమాధిలో ఉన్న ఆకాశ్ మహారాజు గారి ఆధ్వర్యంలో ప్రస రుక్మిణి ప్రసాద్ ఆయన పాద సన్నిధానంలో, ఆయన కుమారుడు దత్తానంద పాద సన్నిధిలో ఆకాష్ మహారాజు.
పాద సన్నిధిలో ఈ మఠానికి ఎల్లవేళలా ఆయన భుజస్కంధముల పైన ఈ రోజు గురువారం మహానుభావుడు నిజంగా కూడా ఇక్కడ రావటము మామూలుగా కాదు. ఈయన అన్ని అవతారాలు ఈయనయే. ఈయననే గురువు బ్రహ్మ, ఈయననే గురువు విష్ణు, ఈయననే గురుదేవ మహేశ్వర. అన్ని మూర్తులు తానే. బ్రహ్మ కంటే అత్యున్నుడు, శివుని కంటే అత్యున్నుడు, విష్ణువు కంటే అత్యున్నుడు, సాక్షాత్ శివయోగి సిద్ధరామలింగేశ్వర స్వామి ఈ రోజు ఇక్కడ ఈయనలోనే అవతరించి ఉన్నాడని సభాముఖంగా తెలియజేయడమవుతున్నది. గురువు అంటే మామూలు కాదు. సహనము, నేర్పు, ఓర్పు, ధర్మ, అర్థ, కామ, మోక్షాలను త్యజించి ఈరోజు నిరాడంబరంగా మీ అందరిలో కూడా గొప్ప మహానుభావుడినా. ఇంకా మునుముందు ఈ ఆంధ్రలో ఈయన ఇంకా చాలా పేరు కాంచుతున్నది. ఈ మఠం ఆయనది, మేము కాదు. మేమంతా దాసోహమే. పరంపరలో ఆయనకు మేము దాసోహము. చెప్పండి రావు.
परंपरा वाढ
ఇక స్వామికి మేము ఇచ్చినటువంటి ప్రసాదము తెలుసో తెలియకనో కొన్ని తప్పులు ఒప్పులు ఉంటున్నాయి. ఎందుకంటే కాలాతీతం అవుతున్నది కాబట్టి మహానుభావుడు ఏదైనా ఇక్కడైనా చిన్న పొరపాట్లు జరిగినా దాన్ని మమ్మల్ని క్షమించి పెద్ద మనసుగా తన కుమారులుగా తీర్చిదిద్దవలసిందిగా తెలియజేస్తున్నాం.
ఇట్లా చేసుకుంటూ.